పరాయి స్త్రీల అందం చూసి మోసపోయే మగాళ్లకు, పరాయి స్త్రీల అందం చూసి ఆకర్షణకు గురి అయ్యి వారి వ్యామోహంలో పడితే వారికి జీవితంలో కోలుకోలేని సమస్యలైతే తలెత్తుతాయి. వారు నిన్ను మోసం చేసి నీ ఆలోచన మొత్తం వారి వైపుకు తిప్పుకునేలా చేస్తారు. జీవితంలో నీకు ఎదుగుదల లేకుండా చేస్తారు. కుటుంబ సభ్యుల ప్రేమాభిమానాలకు నిన్ను దూరం చేస్తారు. సమాజంలో నీకున్న గౌరవాన్ని మరియు నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బును కోల్పోయేలా చేస్తారు. నువ్వు జీవితంలో అన్నీ కోల్పోయావు అని తెలిసాక నీ ముఖం చూడడానికి కూడా వారు ఇష్టపడరు. స్త్రీ పురుషుణ్ణి నాశనం చేయాలని కాదు, స్త్రీ వెనుక పడిన పురుషుడు ఆటోమేటిక్గా నాశనం అయిపోతాడు. అది గుర్తు పెట్టుకుంటే పరాయి స్త్రీల జోలికి అసలు వెళ్ళరు.